Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమంటే ఈరోజు వీడియో ఏంటంటే కనుక, థాయిలాండ్ వెళ్ళినప్పుడు అదే బ్యాంకాక్ కావచ్చు, లేకపోతే పుకెట్ కావచ్చు, లేకపోతే ఇంకేంటవి అవి అందరికీ నోటు అయ్యి ఉంటాయి, నాకు ఆ రెండే ఉండట్లా. పటయా పటయా బ్యాంకాక్, పుకెట్, అలాగే ఏంటంటే క్యాబ్రీ ఐలాండ్స్ ఎన్ని ఉన్నాయో అన్ని ఉన్నాయి, అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. ఈ అన్ని ప్రదేశాల్లో మిగతా అన్నీ అందరూ ఓకే, కానీ ఏమీ చేయకూడదు, చాలా చాలా ఇబ్బంది. ఏమంటే కొన్ని కొన్ని బయటికి రావు, జాగ్రత్త లేకపోతే చాలా చాలా ఇబ్బంది పడతారు. కొన్ని చేయకూడదు, కొన్ని చేయాలి. ఒక చిన్న విషయం చెప్తానండి. మనం చిన్నపిల్లలు కనపడగానే కబుక్కున చేయి మీద తల మీద చేయి పెట్టి ఇట్లా అంటాం, అది అక్కడ చాలా ఇబ్బంది, అలా చేయకూడదు. అట్లాగా అట్లాగే రోడ్డు ఎలా పడితే అలా దాటకూడదు, జీబ్రా మీద దాటాలి. అట్లాగే ఏంటంటేనండి ముఖ్యంగా సిగరెట్. ఏమండి సిగరెట్ విషయానికి వస్తే ఇక్కడ దాదాపుగా కొద్దిగా మామూలు రకం సిగరెటే మన డబ్బుల్లో నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. మనం సిగరెట్లు కూడా తెచ్చుకోవచ్చు, అంటే మినిమం. అది ఒక్కసారి మీరు వెబ్సైట్లో చెక్ చేయండి. చెక్ చేస్తే నాకు తెలిసినంత వరకు నాలుగైదు ప్యాకెట్ వరకు తెచ్చుకోవచ్చు. అంటే ఒక వంద సిగరెట్లు వాళ్ళు రెండు వందలు అని చెప్పారు, కానీ ఎందుకైనా మంచి వంద తెచ్చుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను సిగరెట్ తాగే వాళ్ళని ఎంకరేజ్ చేయటం కాదు, నాణ్యమైనవి లేవు అనుకుంటే రకాల ఇబ్బంది. అట్లాగే ఏంటంటే ఇక్కడ కనుక తాగకూడని చోట సిగరెట్ కాలిస్తే పదిహేను వేల వరకు జరిమానా. మరి ఎదుటి వాళ్ళు ఎవరో తాగుతున్నారు, వాళ్ళు తాగుతున్నారు, వీళ్ళు తాగుతున్నారు, నేను తాగితే ఏంటి అంటే అలా కుదరదు. అది చెప్తున్నాను, ఎందుకంటే మనం ఇండియన్స్. ఇక ఆలోచించండి, ఇంకా వాళ్ళు ఎవరు తాగారు, వీళ్ళు ఎవరు తాగుతున్నారంటే ఆ దేశస్తులు తాగారంటే మనకు అనవసరం ఆ విషయం, మనం చేయకూడదు. మన గబుక్కు నుంచి పట్టు పట్టుకుంటారు. అడిగామనుకో, ఏ అసలు ఆడకూడదు, అది నువ్వు చేసావు కదా ముందు నీ సంగతి తెలుసు అంటారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగేంటంటే కనుక మనం కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మౌంట్లు కనపడతారు, అంటే సాధువులాగా మన సన్ని వీళ్ళలాగా ఉంటారు కదా బుద్ధులు వీళ్ళు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో తాగటం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మీరు అనుకోవచ్చు మిగతా పాటు అవి ఎందుకు చెప్పట్లేదు అని, అవి కూడా చెప్తా, అన్నీ చెప్తా. ఏది ఎక్కడ మోసపోకూడదో, ముఖ్యంగా చెయ్యకూడని, చాలా ఇంపార్టెంట్ చేయకూడని, దానివల్ల చాలా చాలా రకాల ఇబ్బంది పడతారు. నేను యాక్చువల్గా ఈ వీడియో ఎక్కడ చేస్తాను తెలుసా అండి, పుకెట్ అంతా పూర్తి చేసుకొని క్రాబీ మన బోట్లో వెళ్తాను, షిప్లో క్రూజ్లో వెళ్తాను. మూడు గంటల జర్నీ అరేబియా సీలో, అద్భుతమైన జర్నీ. మీరు కనుక పుకెట్ నుంచి క్రాబీలో కూడా వెళ్దాం అనుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు మీరు దీంట్లాగే వెళ్ళండి. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ప్లస్ మన ఈ థాయిలాండ్ ప్యా సిరీస్లో కూడా ఉంటుంది. క్యా పుకెట్ టు క్యాబ్రీ అనమాట. నేను అద్భుతమైన జర్నీ అరేబియా సీ మీద, చాలా పెద్ద ప్రైస్ ఏమి ఉండదు, యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుని సముద్రం మీద క్రూజ్లో వెళ్ళ వెళ్తాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక క్రూజ్ ట్రిప్ వేసేయచ్చు. ఎందుకంటే థాయిలాండ్లో అన్ని ఐలాండ్లే, అన్ని చోట్లకి క్రూజులకి వెళ్ళాలి, క్రూజులు స్పీడ్ బోట్లు అవే ఉంటాయి. ఇకపోతే మనకి పారాలైనింగ్ అని ఇట్లాంటివన్నీ జిప్ లైనింగ్ ఉంటాయి. మనకి ఇండియాలో ఉన్నాయి కదా, ఎందుకు అవన్నీ డబ్బులు తగలేయటం, నాలుగు వేల బాతులు మూడు వేల బాతులు అట్లాంటివి చెప్పకండి. అట్లాగే ఏంటంటే అండి, ముఖ్యంగా చెప్పులు లేకుండా అసలు నడవద్దు.
ఎందుకంటే ఇక్కడ వాళ్ళే నడవాలి చెప్పులు లేకుండా, అంటే ఆ పవిత్రమైన అనుకుంటారు వాళ్ళు, మనం నడవకూడదు. ఇది తెలుసుకోవడం మంచిది కదా. అట్లా ఉంటాయి. సరే, ఒకసారి మీరు ఏం చేస్తారు అంటే ఒకసారి ఆ సముద్రాన్ని కూడా చూడండి, సరదాగా ఉంటుంది. నేను యాక్చువల్గా ఇది రెండు రెండు వీడియోలు చేస్తున్నాను దీంట్లో, ఒకటి క్యాప్రీ పైన అట్టాగు చేయాలి. సరే, ఎలాగో ఉన్నాను కదా మూడు గంటల సేపు, కాస్త ఈ చేయకూడని వీడియోలు ఎక్కడైనా నుంచొని చేయాలి. అదేదో సముద్రం వెళ్తూ చేస్తే బాగుంటుందని నేను అరేబియా సీ మీద ప్రయాణంలో చేస్తున్నాను వీడియో. చుట్టుపక్కల పరిసరాలు కూడా కొంచెం చూపిస్తాను. ఓకే, అలాగే ఏంటంటే కనుక అండి, మనం చాలా కామన్గా ఎదుటి సీటు మీద కాలు పెట్టేస్తాం కదా, వెళ్ళటం ఆలస్యం, ఇక ఆలోచించాం, ఎదురు సీటు మీద కాలు పెట్టేయటం, వాడు మళ్ళీ ఆలోచించి వాడు మళ్ళీ పెడతాడు, అప్పుడు తెలిసి వస్తుంది మనం చేసిన తప్పేంటి. కానీ ఇక్కడ అలా చేయకూడదు, ఎదుటి సీటు మన కాలు పెడతాం. అట్లాగే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కాళ్ళు అటువైపు ఉండటం. అట్లాగే ముఖ్యంగా ఏంటంటేనండి, ఇక్కడ మౌంట్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళని తాకటం కానీ దగ్గరికి వెళ్ళటం కానీ ఇట్లాంటివి అస్సలు చేయొద్దు, చాలా ఇంపార్టెంట్. అలాగే డ్రెస్ కర్టసీ కూడా ఉంటుంది. ఈ డ్రెస్ కర్టసీ అనేటప్పటికీ మనం ఖచ్చితంగా మన భారతీయ సాంప్రదాయ దుస్తులు ఖచ్చితంగా ధరించాలి, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఏంటంటే ఇంక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, చూడండి అద్భుతమైన ప్లేస్ చూపిస్తాను. ఓకే, అలాగే ఏంటంటేనండి, చీకటిగా ఉండే ప్రదేశాల వైపు మీరు వెళ్ళకండి అసలు. అట్లాగే ముఖ్య అనవసరమైన వాళ్ళు పరిచయమైనప్పుడు వాళ్ళతో మాటలు పెంచుకోవటం, వాళ్ళతో వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారో ఎవరో ఏంటో తెలియదు, మిమ్మల్ని ట్రాప్ చేయొచ్చు. నేనైతే కనుక నేను ఇలాగా నా పని నేను చేసుకుంటుంటే ఏదో చూసుకుంటుంటే ఒక అతను వచ్చి, అంకుల్ మీ నెత్తి మీద జుట్టు మొలిపించడానికి అద్భుతమైన మందు థాయిలో ఉందండి, అది ఎక్కడా లేదు, ఎక్కడొక చోటే ఉందండి అన్నాడు. నాకు అర్థం కాలే, మా ఇండియాలోనే అనుకున్నాను, ఇక్కడ కూడా తయారయ్యారా మీరు అనుకున్నాను. ఏంటందో చెప్తుంటారు. అస్సలు మీరు ఆలోచించొద్దు, మీ పని మీరు చూసుకోండి. ఎంత కామ్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అనవసర పరిచయాలు అనవసరం, అది చాలా ఇంపార్టెంట్. అన్అఫిషియల్గా గ్యాంబ్లింగ్ జరుగుతుంటే రాండి అంటారు, అస్సలు మీరు అలాంటి ఎంకరేజ్ చేయకండి. నేను చెప్పేది అంటే అందరికీ కామన్గా చెప్తాను, సింగిల్గా వచ్చేవాళ్ళకి చెప్తున్నాను, ఫ్యామిలీ వచ్చేవాళ్ళకి చెప్తున్నాను. అట్లాగే ఏంటంటే ఫ్యామిలీకి వచ్చేవాళ్ళు మీరు అనుకోవచ్చు బ్యాంకాక్ థాయిలాండ్ కానీ అంతా అవే ఉంటాయి ఇంకేం ఉండవు అనుకుంటారు. అది చాలా భ్రమ అండి, చాలా తప్పు. ఎక్కడ లేవు చెప్పండి, ప్రపంచం అంతా ఉన్నాయి, మనకు లేవా? అది ఉట్టి భ్రమ. అవన్నీ ఒక రకంగా చెప్పాలండి, ఓ బ్యాంకాక్ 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 అని కొట్టుకుంటారండి. అసలు బ్యాంకాక్ వచ్చి ఒక వారం రోజులు ఉంటే అబ్బాయిలు మీకే చెప్తున్నా, మీరు జీవితంలో పెళ్ళాన్ని తప్పితే ఎవరిని చూడరు, అంత అసహ్యమే అసలు. తెలుసా మీకు? ఈ మాటగా నేను చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి. బ్యాంకాక్ వచ్చి ఒక వారం రోజులు ఉండండి, ఎంతసేపటిగా నైట్ పూట రాత్రిపూట జిగేలు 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 ప్రపంచాన్ని చూసి ఓహో ఆహో అనుకోవటం కాదు.
అరకిలో మేకప్ ఉంటుంది ఒక్కోళ్ళకి. అది ముప్పై ఐదు ఏళ్ళ, నలభై ఏళ్ళ, ఇరవై ఏళ్ళని కూడా తెలియదు మీకు. అబ్బాయిలు తెలియదు, అమ్మాయిలు తెలియదు. అవన్నీ పక్కన పెట్టేయండి. అసలు వచ్చే ఇక్కడికి వచ్చే టూరిస్టులు కానీ, ఇక్కడ వాళ్ళు వీళ్ళందరూ వేసుకునే డ్రెస్సులు వాళ్ళు చూపించే చూస్తేనండి మీరు నమ్మరు. అసలు ఎవరికైనా ఉంటుందండి. ఈ అమ్మ జీవితం ఏం బతుకురా, శుభ్రంగా ఏ అమ్మ భారతదేశంలో ఉంటే శుభ్రంగా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని పూలు పెట్టుకుంటే ఆహా ఎంత బాగుంది అనుకుంటా. ఇక్కడ చూస్తుంటే తలకాయలు దించుకోవాలి, మనం వాళ్ళు దించుకోరు, మనం దించుకోవాలి. అది పరిస్థితి. చూసి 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 ఇటు చూసినా అదే, ఇటు చూసినా అదే, ఇటు చూసినా అదే, ఇటు చూసినా అదే, ఎక్కడ చూసినా అదే, హోటల్లో చూసినా అదే, స్విమ్మింగ్లో చూసినా అదే, బీడ చూసినా అదే, ఎక్కడ చూసినా అదే కరెక్ట్. అట్లాగే ఏంటంటే కనుక కొంతమంది ఉంటారు, ఏమండి ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, నేను జాగ్రత్తలు చెప్పాలి. అట్లాగే ఏంటంటే మీరు బీచ్ పక్కన అమ్మాయిలతోటి మాట్లాడటం, సొల్లేయటం ఇట్లాంటివి చేయబాకండి. అలాంటివి చేస్తే వాళ్ళు ఆపుతారు, దోలు తీరిపోద్ది మీకు. ఎందుకంటే కనుక ఆ బీచ్ పక్కన అమ్మాయిలు మాట్లాడటం ఇవన్నీ ఊరికే వేస్ట్. ఏమంటే ఒక విషయం చెప్తానండి, మనం రోజు పని చేస్తాం అంతేనా, వర్క్ చేస్తాం, వాళ్ళు అదే చేస్తారు. తేడా ఏంటి చెప్పండి, అర్థమైందా మీకు? అంటే వాళ్ళు అంత ప్రొఫెషనల్. మనం రోజు పొద్దున్నే పని చేసుకుంటాం సంవత్సరం పొడుగునా, సంవత్సరం అంతా అదే పని, మనం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. అది ఇక మీ ఇష్టం ఇంకా సరే, అది వేరే విషయం అది. కానీ ఎవరో ఒకళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి కూడా తెలియని చెప్తాను కదా, అట్లాంటి దగ్గరికి వెళ్ళి ఊరికే మాట్లాడి ఇది చేయటం కంటే మసాజ్ సెంటర్లు ఉంటాయి, మసాజ్ సెంటర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, డైరెక్ట్గా వెళ్ళి మసాజ్ అడగండి. మసాజ్ సెంటర్ అడిగారనుకోండి, వాళ్ళు నో ఎక్స్ట్రా సర్వీస్ అంటారు, అర్థమైపోద్ది. ఎక్స్ట్రా సర్వీస్ అని కొన్ని చోట్ల ఎక్స్ట్రా సర్వీస్ ఉండదు అంటారు, బయట బిల్లు కట్టించుకుంటారు, లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మాయి అడుగుతుంది ఏంటి ఇంకా కావాలంటే చెప్పు, ఇంత కావాలంటారు, ఇక ఆ కార్యక్రమం అయిపోద్ది. అది సేఫ్. నేను ఇక్కడ ఎంకరేజ్ చేయట్లా, గుర్తుపెట్టుకోండి. మోసపోతే, నష్టపోతే, ఏదైనా గొడవ అయితే దేశం కానీ దేశంలో ఎంత ఇబ్బంది పడతారో. నేను ఎప్పుడు కూడా అండి ఇది చెయ్యొద్దు, ఇది చేయొద్దు అని చెప్పి అందరూ చెప్తారు. అది చేస్తే దానికి వచ్చే సమస్యలు లీగల్గా చేయాలి. ఇప్పుడు ఇక్కడ లీగల్, ఆ లీగల్గా ఉన్నప్పుడు నేను లీగల్గానే చెప్పాలి, అంతేగాని ఇంకో రకం చెప్పకూడదు కదా. నేను అన్ని విషయాలు చెప్పాలి కదా. ఓకే, అలాగే ఏంటంటే కనుక అండి, వేలు పెట్టి ఎట్టి పరిస్థితుల్లో చూపించొద్దు, ఓకేనా? వేలు పెట్టి మాత్రం చూపించొద్దు ఎవరికి. మనం వేలు పెట్టి ఇలా చూపించడం చాలా సరదా, మామూలుగా మాట్లాడతాం, ఏంటి అని మాట్లాడతాం. అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ మాట్లాడొద్దు, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఏంటంటే కనుక అండి, ఇక్కడ ప్రజలకి, థాయ్ ప్రజలకి రాజు రాణి అంటే సాక్షాత్ దైవంతో సమానం. వాళ్ళ ఫోటోల దగ్గర కానీ వాళ్ళ మీద జోకులు వేయటం, ఇంకోటి మాట్లాడటం, ఇంకో దేశం ఇట్లాంటి మాట్లాడటం చేయొద్దు. అది చాలా చాలా ఇబ్బంది పడతారు. అట్లాంటి ఎట్టి పరిస్థితులు కూడా చేయొద్దు. ఫోటోలు వీడియోలు ఇప్పుడు వెళ్తుంటారు, మన వాకింగ్ స్ట్రీట్కి వెళ్తుంటారు, ఫోటోలు వీడియోలు ఆ అమ్మాయిల్ని తీయటం ఇలా చేయొద్దండి. ఒక్కోసారి ఫోన్ లాగేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఏమండి అసలు వాళ్ళ ఫోటోలు తీయాల్సిన అవసరం లేదండి. కేవలం థాయిలాండ్లో మీరు కేవలం వాకింగ్ స్ట్రీట్లోనే కాదు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ పెట్టినా కూడా మన టీ కొట్లు ఉన్నట్టు అలా ఉంటాయి. మీరు బస్సులో వెళ్తే ఆటోలో వెళ్తే కూడా తీయచ్చు. ఎందుకు అంత కష్టం?
కానీ ఇంకో విషయం చెప్తానండి, మీరు ఫ్యామిలీతో వెళ్తే కనుక బ్యాంకాక్, పటాయాలో వాకింగ్ స్ట్రీట్లు, బీచ్ల కంటే కూడా మీరు అదే పుకెట్ క్రాబీలు వెళ్ళారనుకోండి, పుకెట్ క్రాబీలో మీరు వాకింగ్ స్ట్రీట్లకి వెళ్ళాలంటే ఎక్కడికైనా అద్భుతంగా వెళ్ళొచ్చు, పిల్లలతో కూడా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లల్ని కూడా తీసుకెళ్ళొచ్చు పుకెట్ కానీ క్రాబీలో అయితే. ఎందుకంటే అంత ఉండదు, ఏదో మన బ్యాంకాక్ లాగా ఉన్నట్టు ఉండదు, అన్నీ అక్కడ జరిగే అన్నీ ఇక్కడ జరుగుతాయి, ఇక్కడ జరిగే అన్నీ అక్కడ జరుగుతాయి, పెద్ద తేడా ఏం లేదు. అట్లాగే ఏంటంటే పుకెట్ ఏంటంటే కొద్దిగా ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ కొద్దిగా కాస్ట్లీ, అది జాగ్రత్త, కొద్దిగా ప్రైస్ గురించి ఆలోచిస్తే. అట్లాగే ఏంటంటే డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రం బయలుదేరే వాళ్ళు హైదరాబాద్ నుంచి కానీ చెన్నై నుంచి కానీ డైరెక్ట్ ఫ్లైట్ పుకెట్కే ఉన్నాయి. కానీ పుకెట్ వెళ్ళేటప్పుడు మాత్రం మీరు బ్రేక్ జర్నీ చేస్తే మాత్రం కనీసం మీరు Phuket to Bangkok to Phuket day journey చేయండి, అద్భుతంగా ఉంటుంది. సముద్రం మీద జర్నీ, డే టైం జర్నీ చేయండి, విమానం నుంచి అద్భుతంగా ఉంటుంది. అలాగే చూస్తా రాసుకున్నాను ఏమేమి ఉన్నాయో నేను చూసి చెప్తా. అట్లాగే ఇంకో విషయం ఏంటంటేనండి, మనం బోట్లో ఉన్నా కదా, క్రూజ్లో ఉన్నా కదా, కొద్దిగా నిదానంగా మాట్లాడుతున్నా, ఎడిటింగ్లో పెంచుతాను సరిపోతుంది. అట్లాగే ఏంటంటే కనుక అండి, మీరు బార్కి వెళ్తారు, కూర్చుంటారు, తాగుతారు, ఒక అమ్మాయి వస్తుంది, పలకరిస్తుంది, చక్కగా కూర్చుంటుంది, ఒక బీర్ అంటుంది, ఎంజాయ్ చేస్తారు, బాగానే ఉంది. మీలోపు మీరు ఏం చేస్తారంటే ఏదో అది ఇది సోది ఏదో మాట్లాడుకుంటారు. అయిపోయిన తర్వాత మీరు ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి వస్తారు, వాష్రూమ్కి వెళ్ళి వచ్చి రెండు బీరు తాగుద్ది, మొత్తం ఎంత అయింది బిల్లు, దోల తీరిపోద్ది. అదొక ఆనందాన్ని మనం చేయగలిగింది ఏం లేదు, దూల తీరిపోద్ది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అట్లాగే ఏంటంటే మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆ అమ్మాయితోటి మాట్లాడేటప్పుడు మీరు గుర్తుపెట్టుకొని నాకు ఎక్స్ట్రా కావాలి అని చెప్పి అడగాల్సిన పని లేదు, అవన్నీ ఉట్టి మాటలు. ఎక్కడికి వెళ్ళినా మసాజ్ సెంటర్కి వెళ్ళినా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు బిల్లు చెప్తారు మసాజ్కి, మూడు వందల బాతుల, రెండు వందల బాతుల, వంద బాతుల ఎంత కొంత చెప్తారు. అవి ఇవ్వటం లోపలికి వెళ్ళాక ఉంటుంది, ఇలా అంటది. అప్పుడు చూపించటం, ఏం కావాలో అడగటం, లేదు నాకు ఇంట్రెస్ట్ లేదని వదిలేయండి, ఎక్కువ డిస్కషన్ చేయొద్దు, అది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి.